Hi hello, welcome to our channel Vizag Telugu ammayi. ఈరోజు వీడియో వచ్చి నెక్ సెట్స్. Navratri స్పెషల్ కాబట్టి కలర్స్, Navratri కలర్స్ అన్నీ చూపిస్తాను. ఎవరైనా కావాలంటే meeshoలో బుక్ చేసుకోండి. ఫస్ట్ వన్ గ్రీన్ కలరు, కింద నుంచి ముత్యాలు వచ్చాయి. ఇది 2 in 1 neckset. ఇది బ్యాక్ వచ్చి పింక్ వచ్చింది. మనకి ఎటు కావాలంటే అటువైపు వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది neckset కూడా. నెక్ టైట్గా పెడితే చాలా బాగుంటుంది. గ్రీన్ కలరు ముత్యాలు, పింక్ కలరు ముత్యాలు. దగ్గర నుంచి చూపిస్తాను. ఇటువైపు కెంపు, ఇటువైపు పచ్చ. దీనికి ఇయర్ రింగ్స్ లేవు, neckset ఇది 2 in 1 కాబట్టి. Next one pink colour, pink colour beads వస్తాయి. లక్ష్మీదేవి లోటస్ వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇవన్నీ నెక్ టైట్గా పెట్టుకుంటేనే బాగుంటాయి. కింద లక్ష్మీదేవి, పైన లోటస్ వచ్చింది. దీని ఇయర్ రింగ్స్ కూడా బాగుంటాయి. సేమ్ అలాగే పైన లోటస్ వచ్చి కింద లక్ష్మీదేవి వచ్చింది, కింద పింక్ బీట్ వచ్చింది. Next one white purple colour, మధ్యలో బీడ్. 300 రూపీసే కాస్ట్ కూడా. చాలా బాగుంది కూడా. ఇప్పుడు లావెండర్ కలర్ ఫ్యాషన్ కదా, దేనికైనా ఇది పేరప్ చేసుకోవచ్చు మనం. బ్యాక్లో గోల్డ్ ఫినిషింగే. దాని ఇయర్ రింగ్స్ చిన్నవే కానీ బాగున్నాయి.
Next one white colour, ముత్యాలు ఫుల్గాన లక్ష్మీదేవి వస్తుంది. నిండుగా ఉంటుంది వేసుకుంటే. దీని మీద ఇలా మ్యాట్లా వస్తుంది, దాని మీద ముత్యాలతో చేస్తారు ఇది. దాని ఇయర్ రింగ్స్. కంటేలా వస్తుంది. లాకెట్ వచ్చి విక్టోరియన్ లాకెట్, meeshoలో తీసుకుంది. దాన్ని ఇది వేరాగా ఇది వేరాగా తీసుకొని పేరప్ చేసా. కింద రెడ్ బీడ్స్. ఇలా వేసుకోవడం చాలా బాగుంటుంది. ఇది కూడా లాకెట్స్ చాలా బాగున్నాయి, విక్టోరియా లాకెట్స్. ఎలా దేనికైనా వేసుకోవచ్చు ఈ లాకెట్ కొనుక్కుంటే, ఇలా కంటే కానీ చైన్లు కానీ దేనికైనా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you sisters. Give away కూడా ఉంటుంది, పార్టిసిపేట్ చేయండి అందరూ కూడా.